కాకినాడ జిల్లా ప్రత్తిపాడు టీడీపీ కార్యాలయంలో శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి పార్టీల తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు ఎమ్మెల్సీ ఎన్నికలకు పనిచేసే విధానం, ఓటింగ్ సరళి, ఓటింగ్ ప్రాధాన్యత క్రమం మరియు ఓటర్ల వివరాల సేకరణ, ఎన్నికల ప్రచార నిర్వహణ వంటి అంశాలపై నియోజకవర్గ శ్రేణులకు అవగాహన కల్పించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్ మాట్లాడుతూ మొదటి ప్రాధాన్యత ఓటుతో అత్యధిక మెజారిటీతో తనని గెలిపించాలని, తన గెలుపు కోసం కూటమి శ్రేణులు విస్తృత ప్రచారం చేయాలని కోరారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ రాజశేఖర్ విజయం తథ్యం అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ సింగిలిదేవి సత్యరాజు మరియు ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలక్షన్లో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి. మనం కూడా ఒకటి ఆలోచించాలి, రేపు రాబోయే కాలంలో ఆయన మనం ఎమ్మెల్సీగా ఎన్నుకుంటే ఉత్సాహవంతులు యువకులు అయిన వారు రేపు రాబోయే కాలంలో మనకు కూడా ఎంతో అండగా ఉండి ప్రతి ఒక్క ఏదైనా వారికి సంబంధం మన పరిధిలో వారి పరిధిలో ఉన్న సమస్యలు ఉన్నప్పుడు మనందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. తప్పకుండా ఆయన్ని మనం ఎన్ని ఓట్లయితే నమోదైనాయో అన్నీ కూడా ఖచ్చితంగా నమోదయ్యి ఆ రోజు ఎలక్షన్లో అన్నిటిలోని మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీతోటి ఆయనకి ఓట్లు నమోదయ్యేలా కల్పించాలని మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియాలో కూడా యువత వీటిని మీరందరూ సోషల్ మీడియాలో పెట్టి మన రాజశేఖర్ గారి అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలిపి రాబోయే ఎలక్షన్లో ఆయనకి పూర్తి మెజార్టీతో అటువైపు అభ్యర్థి ఎవరన్నది ఇంకా ప్రత్యర్థి ఎవరన్నది ఇంకా మనకి తెలియకపోయినా అది ఇందాక సోదరులు చెప్పినట్టు ఎవరైనా కూడా మనం ఎన్నికల ముందుకు వెళ్తున్నాం. మొన్న ఎలక్షన్లో అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ ఎంత కలిసికట్టుగా పనిచేసి
మన చూసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మనం అందరం కూడా గట్టెక్కించి ఈరోజు కేంద్రం 11,000 14,000 కోట్లు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇవన్నీ మనం సాధించుకుంటున్నామంటే కూటమిలో మరి ఆ రోజు ఉన్నాం బట్టే కేంద్రం సహకారం చేస్తుంది మనకి. భవిష్యత్తులో కూడా మరి ఇంకెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే మన కూటమి ఇంకా బలపరచాలి, బలంగా మనం ముందుకెళ్ళాలి, మనం చేసే పనులన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. కాబట్టి మీరందరూ కొంచెం ఒక నెల రోజులు కష్టం అనుకోకుండా గ్రామాల్లో, ఎందుకంటే నాకు తెలుసుండి 75 గ్రామాలు ఉన్నాయి మనకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో. ఒక నగర పంచాయతీ గ్రామానికి వచ్చి 10 నుంచి 15 ఓట్లు మించి లేవు. పెద్ద గ్రామాలు అయితే ఒక 27-30 ఓట్లు ఉన్నాయి. ఏలేశ్వరం అయితే ఏమన్నా 100-150 ఉండొచ్చు నాకు తెలుసుంది. కాబట్టి మీరు అందరూ నాయకులందరూ దృష్టి పెట్టినట్లయితే ఇది ఎలక్షన్ పెద్ద గొప్ప విషయం కాదు. 5,000 ఓట్లు మనం వేయించుకోవటం. ఎందుకంటే మనకు ప్రత్యర్థి వైసీపీ నుంచి కూడా అభ్యర్థి లేరు, ఉంటే టీచర్స్ నుంచి ఉండొచ్చు, ఒక యూటీఎఫ్ నుంచి అంటున్నారు. సరే, ఎవరున్నా కూడా మనకు అనవసరం. మనందరం కూడా కలిసికట్టుగా మరి ఇంకా బలంగా మనం ముందుకి వెళ్తున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా మరి అన్యథా భావించకుండా ఒక నెల రోజులు కష్టపడి మరి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నా విజయానికి సహకరిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా ఎందుకంటే పూర్తి విషయాలన్నీ కూడా మన చిరంజీవి గారు మనకు చెప్తారు ఎలా చేయాలన్నది. ఇక్కడ సింబల్ ఉండదండి, మనందరం గమనించవలసింది. సైకిల్ కానీ గ్లాస్ కానీ కమలం కానీ గుర్తుండవు. పేరు, నా పేరు మాత్రమే ఉంటుంది, పేరాబత్తుల రాజశేఖర్ అని ఉంటుంది. దాని దగ్గర ఒకటే అని, ఒకటే అంతే, ఒకటో నెంబర్ ఒకటి వేయాలి. అక్కడ ఇంటూ కానీ లేకపోతే ఎస్ కానీ నో కానీ అని పెట్టకూడదు. ఒకటే వాళ్ళు ఇచ్చిన పెన్నతో ఒకటే అని వేసినట్లయితే అని చెప్పాలి మనందరికీ. ప్రతి ఓటర్ కూడా ఒకటే గుర్తు వేయాలి, మనం రెండో కానీ మూడో కానీ ఓటు వేయకూడదు. ఇవన్నీ వివరాలన్నీ కూడా మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు వివరంగా చెప్తారు. కాబట్టి మీరు అందరూ నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.